నాడెప్ విధానంలో తయారయ్యే కంపోస్ట్ వాడటం వల్ల భూమిలో సేంద్రియ పదార్థాలు పెరిగి నేలలో తేమ నిల్వ అవుతుంది. పంటలకు కావలసిన పోషకాలు లభిస్తాయి. రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించి పంట దిగుబడిని పెంచడంలో ఇది రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలి? ముందుగా పది అడుగుల పొడవు, ఐదు అడుగుల వెడల్పు, మూడు అడుగుల లోతుతో ఒక ట్యాంకు తయారు చేసుకోవాలి. గాలి ప్రసరణ కోసం ట్యాంకు నాలుగు వైపులా రంధ్రాలుండాలి. గోడలు, ఫ్లోర్ను గోమయం మరియు మట్టి మిశ్రమంతో ప్లాస్టింగ్ చేయాలి. ట్యాంకు అడుగున ముందుగా పొడిగా లేదా తడిగా ఉన్న పంట వ్యర్థాలను ఆరు నుండి ఎనిమిది అంగుళాల మందంలో పరచాలి. దాని మీద రెండు నుండి మూడు అంగుళాల మందంలో పశువుల పేడను రెండో పొరగా వేయాలి. ఇది సూక్ష్మజీవుల పెరుగుదలకు సహాయపడుతుంది. ఆపై మట్టిని ఒక అంగుళం మందంలో మూడో పొరగా వేసి సూక్ష్మజీవులకు అనుకూలమైన వాతావరణం కల్పించాలి. ఇలా ప్రతి పొర వేసిన తర్వాత తగినంత నీరు పిచికారీ చేయాలి. ట్యాంకు నిండిన తర్వాత పైభాగాన్ని మూడు అంగుళాల మందంలో మట్టి, గోమయంతో కప్పాలి. సుమారు తొంభై నుండి నూట ఇరవై రోజుల్లో ఈ మిశ్రమం పూర్తిగా కుళ్ళిపోగా నల్ల రంగులో తేమతో కూడిన దుర్వాసన లేని నాణ్యమైన కంపోస్టుగా తయారవుతుంది.